ఫ్రెండ్స్, విశాఖపట్నంలో విషాదం, కత్తులతో నరికి ఇద్దరు హత్య. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఏపీలో కూడా ఏదో ఒక హత్య సంఘటనలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా విశాఖలో దంపతుల దారుణ హత్య ఒక్కసారిగా అక్కడి ప్రజలను భయభ్రాంతులకు గురయ్యేలా చేస్తోంది. ఈ ఘటన దారుణమైన ఘటన దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నది. ఈ హత్య జరిగిన తర్వాత 24 గంటలకు ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట. మరణించిన వారిలో రిటైర్డ్ నావెల్ డాక్యార్డ్ ఉద్యోగి యోగేంద్రబాబు, ఆయన భార్య లక్ష్మి. అయితే కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఈ హత్య చేసి ఇంటికి తాళాలు వేసి పారిపోయారని పోలీసులు గుర్తించారు. యోగేంద్రబాబు మేనల్లుడు ఇంటికి వెళ్లి చూడగా రక్తపు మడుగులలో ఈ దంపతులు ఉండడంతో వెంటనే పోలీసులను సైతం ఆశ్రయించి సంఘటన స్థలానికి తీసుకెళ్లాడట. అయితే తాళాలు పగలగొట్టి లోపల చూడగా ఒక రూమ్ లో దంపతులను ఇద్దరు కూడా రక్తపు మడుగులో చంపి ఉన్నారు. అయితే ఆ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై పోలీసులు కూడా దర్యాప్తు చెబుతున్నారట. ప్రస్తుతం పోలీసులు ఆధారాల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, ఇందుకోసం డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ కూడా ఆధారాలు చేకూరుస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే అలాగే ఇంటి చుట్టూ పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నట్టు, హత్యకు గల కారణాలు ఇంకా తెలియడం లేదని చెబుతున్నారు.